And ఇప్పుడు మా టైగ్రెస్లు, సారీ, అతిథులు అందరూ ఫస్ట్ లేడీస్ ఫస్ట్ అంటారు. సార్, నాకు చిన్నప్పుడు అది నేర్పించలేదు. Sorry, very sorry for my indecency, I'm very sorry. First Avantika గారు, అవంతిక కారా, Avantika Sharma Mishra, sorry sorry sorry, I'm very sorry. No, I'm very sorry, sorry. Officially Avantika, officially Avantika, Athidhi officially Avantika, Athidhi officially Avantika. నాకు నిన్నే తెలిసింది, అది చాలా ఇన్స్టాగ్రామ్లో 4 లక్షల పైన ఫాలోవర్స్ ఉన్నారు కదా. ఏ great man, God bless you. And తను ఈ అతిథి అనే మా వెబ్ సిరీస్లో ఒక బీభత్సం సృష్టించింది అని చెప్పాలి, ఒక మాటలో చెప్పాలంటే. And wonderful, she has carried out herself very, అంటే చాలా చక్కగా తన క్యారెక్టర్ మోసుకెళ్ళింది. అండ్